చేస్తాను. ఇప్పుడు నాకు ఒక్క విషయం చెప్పండి, గంగానది తను పుట్టిన ప్రదేశంలో హిమాలయ పర్వతాల మించి ఒరుసుకుంటూ కింద పడుతూ ఉంటుంది. రంగతుంగ తరంగ సంగములతో రంజిల్లు ఘోషంబుతో బంగారంబగు పొంగుతో నురగతో పువ్వాట తుంపర్లతో భంగుల్ సల్పుచు జంఘలించుతున భో భగము నుండి జారం గంగమ్మను దల్చితే శిరమునన్ రంజిల్లు తుంశంకర. ఆ గంగ కింద తల పెట్టలేకపోవచ్చు కాబట్టి గంగ ఉగ్రంగా ఉందని మీరు అనగలరా? కాశీగంగ స్నానం చేయడానికి యోగ్యం, హరిద్వార్లో ఇనప గొలుసులు పట్టుకు దిగాలి, అంత వేగం. అంటే ఇప్పుడు గంగ తప్ప ఆ ప్రవాహ వేగాన్ని మీరు తట్టుకోలేరంతే. అంతేకాని దానికి రౌద్రస్వరూపం ఏమిటి? గంగకి రౌద్రస్వరూపం ఉండదు. గంగ యొక్క ప్రవాహాన్ని మనం తట్టుకోలేం, మన శరీరం యొక్క శక్తి చాలదు. అందుకని దానికి తగినట్టు స్నానం చేస్తాం. అలాగే భగవంతుడు దుష్టులను శిక్షించేటప్పుడు ఎంత కోపంగా ఉన్నట్టు కనపడనివ్వండి, తనని ఆశ్రయించిన వారి పట్ల అంత ప్రేమగానూ ఉంటాడు. అందుకే సూర్య చంద్రౌచ నేత్రే. భగవంతుడి గురించి చెప్తే అది ఏ రూపంగా చెప్పండి, రెండు కన్నులు సూర్యచంద్రుల్ని చెప్తారు. విష్ణువుకి చెప్పారనుకోండి, క్షీరోధన్వత్ ప్రదేశే శుచమణి విలసత్సైకతే మౌక్తికానాం మాలా క్లుప్తా సరస్తస్ఫటికమణి నిభైర్మౌక్తికైర్మండితంగ శుభ్రైరభ్రైరదభ్రైరుపరివిరచితైర్ముక్త పీయూష వర్షై ఆనందీన పునీయాత్తరి నదిన కదా శంఖపాణిర్ముకుంద భూః పాదౌ యస్య నాభిః వీరసుర నిలచంద్ర సూర్యౌ చ నేత్రే. చంద్రుడు సూర్యుడు నీకు కన్నులంటారు. శివుడి గురించి చెప్తే వందే శంభుమాపతిం సరగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వహ్ని నయనం అంటారు. అమ్మవారి గురించి చెప్తే సూర్యచంద్రులు ఇద్దరూ ఆవిడ యొక్క కన్నులు అంటారు. ఎంతమందికి కళ్ళు వాళ్ళిద్దరూ అంటే దాని యొక్క రహస్యం ఏమిటంటే, నిజానికి సూర్యుడి యొక్క ప్రకోపాన్ని, ఆయన మధ్యాహ్నపు వెలుతుర్ని మనం ఈ కంటితో చూడలేము. ధర్మ వ్యతిరేకమైన వాళ్ళని మధ్యందిన మార్తాండుడిలా చూస్తాడు, తనని నమ్ముకున్న వాళ్ళని చంద్రబింబంలా ప్రసన్నంగా చూస్తాడు. అందుకే ఒకే భగవంతుడు ఒకరికి హడలు పుట్టిస్తాడు. అదే భగవంతుడి యొక్క రూపం భక్తుడైన వాడికి పరమ ప్రసన్న రూపం. మీకు నేను ఒక ఉదాహరణ చూపిస్తా. రామాయణంలో మారీచుడని ఒక రాక్షసుడు, వాడు అన్నాడు, రకారాదీని నామాని రామత్రస్తస్య రావణ రత్నాని చ రథాశ్చయ విత్రాస జనయంతి మే అన్నాడు. రావణాసురుడితో మాట్లాడుతూ, నాకు రాముడు అంటే ఎంత భయమో తెలుసా, రామ బాణం అంటే ఎంత భయమో తెలుసా, రాముడి ధనస్సు అంటే ఎంత భయమో తెలుసా, రాముడి రూపం అంటే ఎంత భయమో తెలుసా. ఎవరైనా నా దగ్గరికి వచ్చి రత్నం అందామని రా అనగానే పారిపోతా, ఎందుకంటే తర్వాత మా అంటారేమో నాకు భయం. రత్నాని చ రథాశ్చైవ, వాడు రథం అందాం అనుకున్నాడు, రా అన్నాడు, నేను పారిపోతాను, ఎందుకంటే మా అంటాడేమో నాకు భయం. ఆ పేరు భయం, ఆ రూపు భయం, ఆ ధనస్సు భయం, ఆయన కట్టుకున్న పంచ భయం, ఆయన యొక్క కన్నులు భయం, ఆయన ముఖం భయం, ఆయన యొక్క పేరు భయం నాకు అన్నాడు. అదే పేరు పతితపావన నామమై. అదే గోపరాజు గారైతే హరునకు విభీషణున కద్రిజకున్ తిరుమంత్రరాజమై కరిగిన హల్యకున్ ద్రుపద కన్యకునార్తి హరించు చుట్టమై బరగన ఎట్టి నీ పతితపావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమిక దాశరథి కరుణాపయోనిధి అన్నాడు. 14,000 మంది రాక్షసుల్ని 1 గంట 47 నిమిషాల్లో పడగొట్టాడు. నెత్తుటి ఏర్లు ప్రవహించే భూమి మీద రామావతారం ఉన్నప్పుడు అంతమందిని పడగొట్టాడు. బండల భీముడత్తజన బంధవుడుజ్వల బాణతూణ కోదండ కళాప్రచండ భుజతండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడునుచున్ గడకట్టి భేరి కాడండ డడండ డండ నినదమ్ముల జండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి అంటారు. రాముణ్ణి చూడడానికి భయపడేవాళ్ళు, రామనామం చెప్పడానికి భయపడేవాళ్ళు, రామకథ వినడానికి భయపడేవాళ్ళు, రామాయణం ఇంట్లో పెట్టుకోవడానికి భయపడేవాళ్ళు లోకంలో ఉంటారా? అసలు పిల్లవాడికి అమ్మ పాలిస్తూ చెప్పే మొదటి కథే రామాయణం. మరి ఎవరు ధర్మ వ్యతిరేకులో వాళ్ళు రాముడికి భయపడ్డారు. ఎవరు రామనామాన్ని, రామకథని, రామాయణాన్ని ఆశ్రయిస్తారో వాళ్ళు ధర్మ పక్షపాతులు. ధర్మం అంటే ఇష్టం ఉన్నవాడికి రాముడు అంటే ఇష్టం. కాబట్టి ఒకే భగవంతుడు. సనాతన ధర్మంలో భయపెట్టడానికి ఒకడు, భయం తీర్చడానికి ఒకడు ఉండడు. భగవంతుడే భయపెడతాడు, భగవంతుడే భయం తీరుస్తాడు. విష్ణు సహస్రనామ స్తోత్రం చదివితే చదవట్లా భయకృత్ భయనాశన, ఆయనే భయాన్ని పుట్టిస్తాడు, ఆయనే భయాన్ని పోగొడతాడు. ఆయనదే ఘోర రూపం, ఆయనదే అఘోర రూపం. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్య అని పంచబ్రహ్మ మంత్ర పఠనంలో శివుడికి అభిషేకం చేసినప్పుడు చెప్పట్లా? పేర్లు వేరు, తత్వం ఒకటే. ఏకస్త్వమేవ బహుధా భవభాసి లోకే నిశంకధీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం. ఆ ఉన్న ఒక్క పదార్థమే ఇన్ని రూపాలు పొందుతోంది. అమ్మవారనండి, విష్ణువనండి, శివుడనండి. స బ్రహ్మ స శివ స హరి శ్రేంద్ర సోక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసవ్య సాహినే. మీరు ఏ పేరుతో పిలవండి, వచ్చిన నష్టమేం లేదు. ఉన్నది మాత్రం ఆ ఒక్క తత్వం. ఏకో దేవ సర్వభూతాంతరాత్మ సర్వభూతాదివాస కర్మాధ్యక్ష సాక్షీ చేతో కేవలో నిర్గుణశ్చ అంది వేదం. ఉన్నది మాత్రం ఆ ఒక్కటే పదార్థం.